నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ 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 నూకాంబిక అమ్మవారి దేవస్థానం దసరా శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఆదివారం శ్రీ నూకాంబిక అమ్మవారి ఉత్సవమూర్తికి మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ పంచామృత అభిషేకం గావించి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ దుర్గామాత శరన్నవరాత్రి మహోత్సవాలు శ్రీ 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 నూకాంబిక అమ్మవారి దేవస్థానంలో ఘనంగా నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈరోజు పంచామృత అభిషేకం జరగటం ఎంతో విశేషమైన ప్రక్రియ అని కొనియాడుతూ దుర్గామాత దయ వల్ల రాష్ట్రంలో ప్రజలందరూ సుభిక్షంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, మంచి పాడి పంటలు పండాలని, పిల్లలు రాష్ట్రమంతా సుభిక్షంగా ఉండాలని మరియు మన రాష్ట్రం దేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా ఎదగాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ చేస్తున్న కృషికి అమ్మవారు ఎల్లవేళ్లా అండదండలు ఉండాలని కోరారు. దుర్గామాత శరన్నవరాత్రి ఉత్సవాలు విజయవాడలో ఎంత ఘనంగా జరుగుతున్నాయో అదే స్థాయిలో అనకాపల్లిలో శ్రీ శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానంలో దేవాదాయ ధర్మాదాయ అధికారులు మరియు ఆలయ అభివృద్ధి కమిటీ వారి నిర్వహణలో ఘనంగా నిర్వహిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
శ్రీ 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 నూకాంబిక అమ్మవారి దేవస్థానంలో నవరాత్రి మహోత్సవాలు దుర్గామాతకు వైభవంగా జరిపే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు అభిషేక కార్యక్రమం కూడా జరగడం చాలా చక్కగా చేశారు. ఆ అమ్మవారి దయవల్ల, ఆ దుర్గామాత దయవల్ల రాష్ట్ర ప్రజలు అందరూ సుభిక్షంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని ఆ అమ్మవారు ఈ నవరాత్రులు వైభవంగా, అటు విజయవాడలో దుర్గాదేవి నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి, ఇక్కడ కూడా చాలా వైభవంగా చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా దుర్గమ్మ మాత మన ఆరాధ్య దైవం. వారు అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి మంచి ఆరోగ్యాలతో, మంచి ఐశ్వర్యాలతో పాడి పంటలు బాగా పండి అటు రైతాంగం కానీ, కార్మికులు కానీ, వ్యవసాయదారులు కానీ, పిల్లలు అందరూ కూడా మంచి భవిష్యత్తు ఇచ్చే విధంగా ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఇచ్చి రాష్ట్ర అభివృద్ధిలో దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా అభివృద్ధి చేయడంలో మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి కృషికి ఆ అమ్మవారి దయ కూడా ఎప్పుడూ ఉండాలనేసి కోరుకుంటున్నాం.
సార్, కొత్త అమావాస్యకి అమ్మవారి దర్శనం అందరికీ
తప్పనిసరిగా ఉత్తరాయణంలో ఆలయం పునఃప్రారంభించే కార్యక్రమం చేయాలనే ఆలోచనతో సంకల్పం తీసుకున్నాం. అవి ముహూర్తాలు కూడా పెట్టే కార్యక్రమంలో మన డిస్ట్రిక్ట్ ఎండోమెంట్ ఆఫీసర్ గారు చూస్తున్నారు. వారి ఆధ్వర్యంలో తప్పనిసరిగా ఇవన్నీ కూడా చక్కగా జరుగుతాయి.
అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి స్థాయిలో అన్నీ కూడా పూర్తి చేసుకొని ఉత్తరాయణంలో అంటే సంక్రాంతి తర్వాత ఈ కార్యక్రమం ప్రారంభోత్సవ కార్యక్రమం జరుగుతుంది. దీంతో పాటు ఆలయం చుట్టూ కూడా ఒక మాస్టర్ ప్లాన్ పెట్టుకొని ఇప్పుడు మెయిన్ ఆలయం జరిగింది, గర్భాలయం. దాంతోపాటు చుట్టూ ఉన్నటువంటి ఆలయం కానీ ప్రాకారాలు కానీ ఇవన్నీ కూడా ఈ బిల్డింగ్ స్ట్రెంత్ అన్నీ కూడా చూసుకొని అవి స్ట్రెంత్ సరిపోతాయా లేదంటే అది మార్చాల్సిన అవసరం ఉందా చూసుకొని చుట్టూ ప్రాకారాలు కూడా ఏ రకంగా చేయాలి, ఒక మాస్టర్ ప్లాన్తో అభివృద్ధి చేయాలని, వచ్చిన భక్తులకి వెసులుబాటుగా సౌకర్యంగా ఇబ్బంది లేకుండా ఉండి ఇక్కడ పురాణ కాలక్షేపాలు ఇవన్నీ కూడా చక్కగా ఈ ప్రాంగణంలో జరిగే విధంగా రూపొందించాలనే ఆలోచనతో చేస్తున్నాం. కావాల్సినటువంటి కొంత స్థలం కూడా కావాల్సిన అవసరం ఉంది. వాటి గురించి కూడా ఆ స్థలదాతలతో మాట్లాడుతున్నాం. మాట్లాడి అది కూడా ఒక కొలిక్కి వస్తుందని ఆశిస్తున్నాం. అమ్మవారి దయ వల్ల తప్పనిసరిగా ఆ నూకాంబిక తప్పనిసరిగా వారి దయతో ఇవన్నీ కూడా చక్కగా జరుగుతాయని ఆశిస్తున్నాం.
దేవి శరన్నవరాత్రి మహోత్సవాలకు ఆహ్వానం. తొండంగి మండలం ఆధ్యాత్మిక నగరం ఏవి నగరం శ్రీ దేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు విజయలక్ష్మి దంపతులు మరియు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గోపీనాథ్ దంపతులు, ఏలూరు ఎంపీ గౌరవ శ్రీ పుట్టా మహేష్ కుమార్ కృష్ణ సాహిత్య దంపతుల సౌజన్యంతో జరుగుతున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు తరలిరండి. శ్రీ దుర్గాదేవిని దర్శించుకోండి. జగన్మాత కృపాకటాక్షాలు పొందండి. తొలి రోజు శ్రీ అమ్మవారి నిజరూప దర్శనం. 23వ తేదీన శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకరణ, 24వ తేదీన శ్రీ గాయత్రీదేవి అలంకరణ, 25వ తేదీన శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ, 26వ తేదీన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణ, 27వ మరియు 28 తేదీల్లో శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ, 29వ తేదీన శ్రీ సరస్వతీదేవి అలంకరణ, 30వ తేదీన దుర్గాదేవి అలంకరణ, అక్టోబర్ 1వ తేదీన శ్రీ మహిషాసుర మర్దిని అలంకరణ, 2వ తేదీన శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకరణలో దర్శనమిచ్చే ఆది పరాశక్తిని దర్శించుకోండి. 29వ తేదీ ఉదయం 7:30 గంటల నుంచి సరస్వతి పూజకు విద్యార్థులు పిల్లలు తరలి రావాల్సిందిగా కుంకుమ పూజలకు భక్తులు యావన మంది తరలివచ్చి జయప్రదం చేయ ప్రార్థన.